శివాజీ జయంతి రోజును సెలవు దినంగా ప్రకటించాలని ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రతి హిందువు ఛత్రపతి శివాజీ జీవిత చరిత్రను తెలుసుకోవాలన్నారు. ఆర్గనైజర్లు తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనుసంధానం చేస్తూ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ అధ్యక్షుడు సిడి చవాన్ తెలిపారు. హిందువులను దృష్టిలో ఉంచుకుని ఫిబ్రవరి పంతొమ్మిదిని సెలవు దినంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఛత్రపతి శివాజీ గారి జయంతిని సెలవు దినంగా ఎందుకు ప్రకటించాలి? ఇది ఇప్పుడు బతికున్న మనుషులు, పుట్టబో మనుషులు, భవిష్యత్తులో హిందూ మతం ఉన్నన్ని రోజులు తెలుసుకోవాల్సిన ఒక వీరుడి చరిత్ర ఇది ఛత్రపతి. మరీ ముఖ్యంగా ఛత్రపతి శివాజీ గారిని తెలుసుకోవాల్సింది ఒక అలుపెరుగని వీరుడు. ఇరవై ఏడు సంవత్సరాలు నిరంతరం యుద్ధాలు, ధర్మాన్ని కాపాడుకోవాలి, ధర్మం అంతరించకుండా ఉండాలి. అందరి చరిత్రలో బాగా బాధాకరమైన చరిత్ర ఉంటుంది మా హిందువులది. అంటే వాళ్ళ పరమత రాజులకు శివాజీ మహారాజుకు ఎంత తేడా ఉంటుందంటే, ముస్లిం రాజులు ఖిల్జీ కావచ్చు, తైమూర్ కావచ్చు, ఔరంగజేబు కావచ్చు, క్షణముకొక్క గొంతులు కోసి వేలాది మంది హిందూ వీరులను హతమార్చి పదమూడు వందల తొంభై ఎనిమిది ఒకే రోజు లక్ష లక్ష మంది వీరులు ఢిల్లీ వీధుల్లో ఊచకోత కోయబడ్డారు హిందువులు. ఏ యుద్ధం చేసినా, ఏ రాజ్యంలో ఉన్నా యుద్ధం చెయ్యలేని వాళ్ళని ఏమనలేదు. మహిళలని కన్న తల్లులాగా చూసినాం. అది మాకు ఆ జాతికున్న తేడా.